నమస్తే, నా పేరు Thanneer Srinivasulu, A P zero one news మీరు చూస్తున్నటువంటిది. వివరాల్లోనికి వెళ్తే గుత్తి ని గుత్తి మండలం, గుంతకల్ మండలం, పామిడి మొత్తం నియోజకవర్గంలోని ఆయా వాలంటీర్ల వ్యవస్థలో కొన్ని మలుపులు రోజు రోజుకి తిరుగుతున్నాయి. ఈరోజు దాదాపు ఓ ఇరవై మంది పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వాళ్ళు గుంతకల్ మండలం, పామిడి మండలంలో చేస్తున్నటువంటి విధానాలను చూస్తే దాదాపు గుత్తి మండలంలో నాలుగు వందల నలభై మంది వాలంటీర్లు ఉన్నారు. అందులో నూ దాదాపు ఇరవై పర్సెంట్ లేక డెబ్భై మంది ఒక వర్గానికి చెందినటువంటి వారు మాత్రమే ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. దాదాపు ఇప్పటికీ గుత్తి మండలంలో రెండు వందల యాభై వరకు మంది రాజీనామాలు చేశారు. విడతల వారీగా చేస్తున్నటువంటి వారిలో అంతర్యం ఏమిటి అని పలువురు ప్రశ్నించుకుంటున్నారు. ఏది ఏమైనా వాలంటీర్లు కొందరు రాజీనామా చేయకుండా ఉన్నప్పటికీ కొందరు ఒత్తిడి తీసుకుని వచ్చి రాజీనామా చేసే తీరాలని చెప్తుండడం వల్ల మరి ఒక్కొక్క రోజు కొంత కొంతమంది అటు సచివాలయంలోని అడ్మిన్లకు రాజీనామాలు చేశారు. మరికొందరు వాట్సాప్ల ద్వారా అడ్మిన్లకు మెసేజ్లు పంపుతున్నట్లు తెలుస్తుంది. మరో విధంగా కొందరు వాలంటీర్ల వద్ద మరి రాజీనామా పత్రాలను సమర్పిస్తున్నారు. మరికొందరు సచివాలయాల్లో సమర్పిస్తున్నారు. ఈ విధంగా కొంతమంది ఎమ్మెల్యే వద్దకు వెళ్ళి సమర్పిస్తున్నారు రాజీనామాలు. ఇలా ఈ రాజీనామా పర్వం ఎప్పుడు ముగుస్తుందని చెప్పి పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈరోజు రాజీనామా చేసినటువంటి గుత్తి మండలంలోని వారి వివరాలను మీరు చూడబోతారు. భవిష్యత్తు ఎలా జరుగుతుందో తెలియాల్సి ఉంది.